రామగుండం నియోజకవర్గంలో ఒక నియంత పాలన, ఇవాళ ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఎక్కడ బ్రతుకుతా ఉన్నామనేది ప్రజలందరికీ కూడా ఒక ప్రశ్నార్థకం. ఇవాళ నీకు ఐదేళ్లు ఓటేసి ఐదేళ్లు ప్రజల జీవితాలను బాగు చేయమని అవకాశం ఇస్తే ప్రజల బతుకులతోటి చెలగాటమాడుతూ పైసా పైసా కూడబెట్టుకొని జీవన ఆధారం తయారు చేసుకుంటే ఆ వ్యవస్థని కూల్చేసి ఇవాళ ప్రజల యొక్క బ్రతుకులతోటి ఇవాళ ఆడుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రామగుండం ఎమ్మెల్యే.
Telugu Telugu horror story కాదు, తెలుగు క్రిస్మస్ స్టోరీస్ అని చెప్తా. Telugu
ఇవాళ సిరిశెట్టి మల్లేశన్నకు గతంలో కాంగ్రెస్ పార్టీ నీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు YSR Congress party పట్టా ఇచ్చింది, దానికి సాక్ష్యం అదే వేదిక మీద నువ్వు కూడా ఉన్నావు.
C H R I S M N
ఇవాళ ఆ పట్టాని బేఖాతరు చేస్తూ ఇవాళ నిర్దాక్షిణ్యంగా ఇవాళ ఈ షాపును పూర్తి చేసి ఆ కుటుంబాన్ని రోడ్డు మీద వేసినావు.
S అది చెప్తా.
దీనికి ఖచ్చితంగా మక్కాన్ సింగ్ నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలా ఈ రెండేళ్లలో నువ్వు చేసిన అభివృద్ధి ఏందని చూస్తే ఎక్కడ చూసినా కూలగొట్టుడు కూలగొట్టుడు కూలగొట్టుడు, ఇది తప్ప నువ్వు చేసింది ఏం లేదు.
నువ్వు
ఇలా రెండేళ్లు ఏదో బాగా చేసిన జనాలకని చెప్పి ఇదే చౌరస్తాల వేదిక పెట్టుకున్నావు. పెద్ద పెద్ద బాహుబలి సెట్టింగులు, సినిమా డైలాగులు ఇవి చెప్పుకోవడానికి తప్ప నీ బతుకు ఈ రెండేళ్ల Ramagundam ఏం చేసింది లేదు.
Telugu Telugu Christmas
ఇలా ఆనాడు ఆనాడు నువ్వు ఒక రౌడీవి గూండావి అని తెలిసే ప్రజలు నీ కోట్లేలే చీదరించుకున్నారు నిన్ను.
Telugu Christmas horror stories
కానీ కానీ రెండు వేల ఇరవై మూడులో నువ్వు నీ భార్య నీ కుటుంబం మొత్తం వచ్చి మొసలి కన్నీళ్లు పెట్టుకుంటే నీ నీ మొసలి కన్నీళ్ల వెనుక ఉన్నటువంటి ఆ బుద్ధిని గ్రహించక ప్రజలందరూ ఓట్లేసింది.
Telugu Christmas stories Christmas story Telugu Christmas story.
ఇవాళ ఇవాళ నువ్వు ప్రజలు పాపమని ఓట్లేస్తే వాళ్ళ యొక్క బ్రతుకుల పట్ల శాపంగా మారినవు. ఇలా పొద్దుగాలు లేస్తే గోదావరికర్ల పబ్లిక్ ఇవాళ అభివృద్ధి ఏం చేయకుండా మంచిదే కానీ మమ్మల్ని బతకని అని చెప్పి వేడుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ సిరిశెట్టి మల్లేశన్న కుటుంబానికి మేము అండగా ఉంటాము ఖచ్చితంగా. ఖబర్దార్ ఇవాళ నేను హెచ్చరిస్తా ఉన్నాను, భారతీయ జనతా పార్టీ మల్లేశన్న కుటుంబానికి అండగా ఉంటది. ఒక మల్లేశన్ననే కాదు, ఏదైతే ఈ రెండేళ్లలో నువ్వు కూల్చివేతలకి ఇవాళ కూల్చివేసి ప్రజలందరినీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ రోడ్డు మీద వేసినావో వాళ్ళందరికీ మేము అండగా ఉంటాము. ఇవాళ ఎట్లా తిరుగుతావు నువ్వు గోదావరికల్లా, ఇవాళ ఎట్లా తిరుగుతావో చూస్తాం ఖచ్చితంగా. బాధితుల పట్ల అండగా ఉండి వాళ్ళ న్యాయం కొరకు మేము ఇవాళ పోరాటం చేస్తాము. కానీ వాళ్ళ ఎక్కడ పోయింది గోదావరి కని ప్రజల చైతన్యం అని చెప్పి వాళ్ళు అడుగుతా ఉన్నారు.
ఇవాళ ఒకప్పుడు ఏ ఉద్యమమైనా గోదావరిఖనిలో కదా ప్రారంభమయ్యేది, చైతన్యాల గడ్డ కదా ఇది. ఇవాళ వేల మంది కాల కళాకారులు ఇక్కడ తెలంగాణ ఉద్యమానికి ఊతమిచ్చినటువంటి కళాకారులు ఉన్నారు. ఇవాళ సింగరేణి కార్మికుల హక్కులను సాధించింది ఇక్కడ నుండి కదా. కానీ ఇవాళ ఇవాళ మీకు జరిగినటువంటి అన్యాయాన్ని కూడా ఇవాళ నోరు తెరిచి చెప్పలేనటువంటి పరిస్థితి మీకు ఎందుకున్నది? ఇవాళ ఇవాళ లలితక్కను చూసి మీరు నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ అక్క ముందుకు వచ్చింది కాబట్టి అక్క వైపున నిలబడి ఇవాళ పోరా పోరాటం చేస్తా ఉన్నాము. అదే మీరు అందరూ కూడా తరలి రండి, తరలి రండి. ఖచ్చితంగా మీ అందరికీ న్యాయం జరిపి చేయడం కోసం మేమంతా కూడా ముందుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఇవాళ ఒకటే ఒకటే మా డిమాండ్, వెంటనే సిరిశెట్టి మల్లేష్ అన్న కుటుంబానికి క్షమాన క్షమాపణ చెప్పాలి, ఈ షాపుని పునర్నిర్మాణం చేయాలి. లేకపోతే ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, ఏదైతే జేసీబీలు పెట్టి జేసీబీలు పెట్టి వాళ్ళ షాపులను ఇళ్లను కూల్చేసినావో అదే జేసీబీ నీ ఇంటికి కూడా వస్తది. ఖచ్చితంగా ఆ పని చేస్తది భారతీయ జనతా పార్టీ అని హెచ్చరిస్తా ఉన్నాము. నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, ఇవాళ ఐదు రోజులుగా వీరు రోడ్డు మీద ఉండి నిద్రాహారాలు మాని ఇవాళ ఈ చలిలో, ఎముకలు కొరికే చలిలో ఈ కుటుంబం వారికి అండగా మా కార్యకర్తలంతా కూడా ఈ ఉద్యమాన్ని నడిపిస్తా ఉన్నారు. చెప్తా ఉన్నాను, మీరు ఒకటి రెండు రోజులలో ఈ కుటుంబానికి న్యాయం చేయకపోతే ఖచ్చితంగా చెలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్, చెలో ముట్టడి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ని ఖచ్చితంగా చేస్తాము అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ వెంటనే వెంటనే ఈ బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.